ఎవరైనా సరే నిన్ను Avoid చేస్తే నువ్వు అస్సలు బాధపడకు. వాళ్ళకి ఈ ఒక్క మాటతోనే సమాధానమివ్వు. ఎవరైనా నిన్ను Avoid చేసినంత మాత్రాన నువ్వు బాధపడ్డం ఎందుకు చెప్పు? వాళ్ళు నిన్ను పట్టించుకోనంత మాత్రాన నీ జీవితమేమి అక్కడితో ఆగిపోదు కదా, సాగిపోవాలి. వాళ్ళు నీ విలువను గుర్తించలేకపోయారు అంతే. నీ విలువను గుర్తించని వాళ్ళ కోసం ఆలోచించి నీ సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నావు? ఎవ్వరు Avoid చేసినా ఫీల్ అవ్వకు. నువ్వు ఈ మూడు విషయాలను గుర్తుపెట్టుకో. మళ్ళీ వాళ్ళని డిస్టర్బ్ చేయకు. ఎందుకంటే నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావని అనుకునే వాళ్ళు నీలో ఉన్న నిజాయితీని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. జాగ్రత్త. వాళ్ళు దూరం అవ్వాలనుకుంటున్నారా? వెళ్ళనివ్వు. నువ్వు మాత్రం సైలెంట్గా ఉండు. నీ మౌనమే నీ శక్తి కావాలి. నీ గౌరవమే నీ గుర్తింపు కావాలి. ఒక్కసారి ప్రయత్నించు. అప్పటికీ పట్టించుకోలేదా? వదిలే. నిన్ను వదిలేసిన వాళ్ళు ఒకరోజు వెనక్కి తిరిగి నువ్వెంత ఎదిగావో చూసి నోరెళ్ళబెడతారు. ఇక రెండు, నిన్ను Avoid చేసిన వాళ్ళ వెంట నువ్వు అస్సలు పడకు. మనం చేసే తప్పేంటంటే మనలో చాలామంది ఇతరులు రిప్లై ఇవ్వకపోయినా, మనల్ని పట్టించుకోకపోయినా మరొకసారి ట్రై చేద్దాం, మళ్ళీ ప్రయత్నిద్దామని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ అదే మనం చేసే తప్పు. వాళ్ళు నీతో ఉండాలనుకుంటే నీకు సమయం ఇస్తారు, నీ మెసేజ్కి ఖచ్చితంగా స్పందిస్తారు. కానీ వాళ్ళు అలా చేయలేదంటే నీ సమయం, నీ గౌరవం, నీ మనసును వృధా చేసుకోకు. Self respect is the more powerful than emotions. ఎవరైనా నిన్ను పట్టించుకోకపోతే దాన్ని నీ బలహీనతగా కాకుండా నీ బలంగా మార్చుకో. వాళ్ళు నిన్ను చూడకపోయినంత మాత్రాన నీ విలువేమీ తగ్గదు కదా. నిన్ను నువ్వు నమ్ముకో చాలు, అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీ విలువను గుర్తించని మనుషుల వెనక పరిగెత్తకు. కేవలం నీ లక్ష్యం కోసం పరిగెత్తు. ఇక నిన్ను Avoid చేసిన వాళ్ళెవ్వర్నీ కూడా నువ్వు అస్సలు బ్రతిమిలాలకు. ఎవర్నీ నీతో ఉండమని నువ్వు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడకు. ఎందుకంటే ఎవరో నిన్ను పట్టించుకోవాలని బ్రతిమాలడం అంటే నీ విలువను నువ్వే తగ్గించుకోవడం అన్నట్టు. ఇష్టం ఉన్నవాళ్ళు ఎంత కష్టం వచ్చినా సరే నీ చెయ్యి వదలకుండా నీతోనే ఉంటారు. కానీ అదే ఇష్టం లేని వాళ్ళు కారణాలు వెతికి మరీ నీకు దూరమవుతారు అని తెలుసుకో. గౌరవం లేని సంపద కంటే ఒంటరితనమే చాలా మంచిది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక నిన్ను దూరం చేసుకున్న వాళ్ళ గురించి కాకుండా కేవలం నీ లక్ష్యం గురించి ఆలోచించు. ఖచ్చితంగా విజయం సాధిస్తావు. ఏదో ఒకరోజు నీ విజయమే వాళ్ళకి సమాధానమవుతుంది. కాస్త ఓపిక పట్టు.
ఈరోజు నిన్ను చులకనగా చూసేవారు రేపు నీ వైపు చూడాలన్నా భయపడాలి, వనకాలి. అలాని దెబ్బ తగలకూడదు, గాయం కనిపించకూడదు, కానీ నొప్పి మాత్రం భయంకరంగా ఉండాలి అని తెలుసుకో. అది కేవలం ఎలా సాధ్యమో తెలుసా? ఇంకేంటి, నీ విజయం వల్లే సాధ్యం. నీ విలువ తెలియని వాళ్ళు నిన్ను చూసి గర్వపడే రోజు అనేది ఒకటి వస్తుంది అని నువ్వు అస్సలు మర్చిపోకు. ఆ రోజు కోసం కాస్త ఓపిక పట్టి ఎదురుచూడు చాలు. జీవితం ఖచ్చితంగా మారుతుంది, నీకు కావలసినవన్నీ కూడా అందిస్తుంది. గుర్తుపెట్టుకో, బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పదైనా అది దిగజారిపోవాల్సిందే. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండాల్సిందే. విలువ లేని బంధం, మనసు లేని అందం ఎంత ఉన్నా పనికిరానిదే కదా. గడిపేసిన కాలంని అడిగితే నీకు మంచి మంచి మధురానుభూతుల జ్ఞాపకాలనిస్తుంది. అదే నువ్వు గడుస్తున్న కాలాన్ని అడిగితే ఆనందాన్నిస్తుంది. గడపబోయే కాలాన్ని అడిగితే అవకాశం ఇస్తుంది. మనిషికి జీవితాంతం తోడు ఉండేది ఎవరో అని యక్షుడు ధర్మరాజుని అడిగాడు. ఎవరైనా ఈ ప్రశ్న అడిగితే భార్య లేదా భర్త లేక నా సంతానమనో సమాధానం చెబుతారు. కానీ ధర్మరాజు మనిషికి జీవితాంతం తోడుండేవారు ఎవ్వరూ ఉండరు. అలా ఉంటారు అనుకోవడం వాళ్ళ భ్రమ మాత్రమే అవుతుంది. మనిషికి జీవితాంతం తోడుగా ఉండేది తన గుండె ధైర్యమే తప్ప ఇంకొకటి కాదు అని చెబుతాడు. నిజమే కదా ఈ విషయం? ఆలోచించు, నీకు కూడా సరిగ్గా సమాధానం దొరుకుతుంది. ప్రతిదీ కూడా నువ్వు పరిగెత్తి పరిగెత్తి చేయాల్సిన అవసరం లేదు. జీవితంలో కాస్త పరుగునాపి నిదానంగా నడిచి చూడు. పరిగెత్తే కుందేలు బ్రతికేది పది సంవత్సరాలే. నిదానంగా సాగే తాబేలు ఆయుష్ మాత్రం వందేళ్లు ఉంటుంది. అందం నడవడికలో ఉంటుంది కానీ ఆడంబరంలో కాదు. సత్యం, ప్రేమ ఎక్కడ ఉంటాయో అక్కడ శాంతి ఖచ్చితంగా ఉంటుంది. ఒకరిని బాధ పెట్టి ఇప్పుడు మీరు సంతోషంగా ఉండొచ్చు. ఏ తప్పు చేయకపోయినా వారు పడుతున్న మానసిక బాధ ఆ దేవుడు మీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇస్తారు. ఆ బాధ నుంచి మీరు అస్సలు తప్పించుకోలేరు. అహంకారం ఇది ఒక భయంకరమైన కరోనా కంటే పెద్ద మానసిక వ్యాధి. ఇక అది సోకిన వారు బాగుపడరు, ఇంకొకరిని బాగుపడనివ్వరు. ఎంత విచిత్రమో చూడు.
మొరిగే కుక్కకి జవాబు ఇవ్వాల్సిన పనిలేదు. తెలియని వారిని చూసి అరవడం దాని నైజం. అలానే కొందరు మనుషులుంటారు, నోరు జారేవారు. జవాబు ఇచ్చి వారి స్థాయికి మనం పడిపోకూడదు కదా. మన మౌనమే చెప్పు దెబ్బలా ఉండాలి వారికి నువ్వు సమాధానం ఇవ్వడం. బంధాలు ఎప్పుడూ కూడా వాటంతట అవే దూరం కావు. వ్యక్తిత్వం వలనో లేదా మన ప్రవర్తన వలనో ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపడం వల్ల దూరమవుతాయి. గుర్తుపెట్టుకో, ఇప్పుడు అయిందేదో మంచికే అయింది, అవుతున్నదేదో కూడా మంచికే అవుతుంది, అవ్వబోయేది కూడా నీ మంచికేని తెలుసుకో. నువ్వు ఏవి పోగొట్టుకున్నావని నువ్వు విచారిస్తున్నావు? అసలు నువ్వు ఏం తెచ్చావని నువ్వు పోగొట్టుకుంటున్నావు చెప్పు? నువ్వు ఏం సృష్టించావని ఇంతలా బాధపడుతున్నావు చెప్పు? వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చావు? ఇప్పుడు కోల్పోయావని అనుక్షణం బాధపడుతున్నావు. సరే ఆలోచించు, వెళ్ళేప్పుడు ఏదైనా తీసుకువెళ్తావా? లేదు కదా. మనం వచ్చేటప్పుడు ఒంటరిగానే రావాలి, అలానే మనం వెళ్ళేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్ళాలి అని గుర్తుపెట్టుకో. అసలు జీవితంలో అందుకే ఎప్పుడు ఎవరిపై కూడా అస్సలు ఆధారపడకూడదు. కేవలం ఒంటరిగా ఉంటేనే నువ్వు విజయం సాధించగలవు. అలానే ఒంటరిగానే ఉంటే ప్రశాంతంగా హాయిగా జీవించగలవు. ఒంటరితనం ఎంత గొప్పదో ఒక్కసారి ప్రయత్నించి చూడు. నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. నువ్వు సంతోషంగా ఉండే తీరుతావు. ఆ రోజున ఏదో ఒక రోజు నీ జీవితం మారుతుంది అన్న ఆశ కూడా నీలో కలుగుతుంది. అప్పటి వరకు కాస్త ప్రశాంతంగా ఒంటరిగా నువ్వు ఆలోచించావంటే అసలు జీవితం నీకేం నేర్పబోతుందో కూడా అన్నీ తెలుస్తాయి. కాస్త ఓపిక పట్టు. సమయానుగుణంగా ఖచ్చితంగా అన్నీ మారుతాయి. అర్థమైంది కదా? Thanks for watching friends.